నమస్తే అండి, Ganesh sarees shop number one thirty అండి, సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉందన్నమాట. ఈ రోజు వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను అనమాట.
Pure georgettes
pure original georgette అనమాట. సిక్స్ థర్టీ పక్కా కొలతతో తీసుకొచ్చేసాను అనమాట. కానీ రేట్ మాత్రం స్పెషల్ రేట్ అండి.
special rate.
Georgettes అందరు ఇస్తూ ఉంటారు, అన్ని రేట్ లో కూడా సిక్స్ థర్టీ కటింగ్ చాలా మంది తక్కువ ఇస్తారు అనమాట. సిక్స్ థర్టీ కటింగ్ అని చెబుతారు కానీ సిక్స్ మీటర్స్ వస్తాయి. మన పక్కా వచ్చేసి సిక్స్ థర్టీ కటింగ్ తో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ తక్కువ డిజైన్స్ కనపడుతున్నాయి, ఇంకా బేల్స్ ఉన్నాయి. ఇది ఒక బేల్ ఐటమ్ అనమాట. ఇలాంటివి మన దగ్గర ఒక పది బేలు అయితే రెడీగా ఉన్నాయి. మొత్తం టోటల్ గా ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి అనమాట.
So fifteen hundred saris అయితే మన దగ్గర.
టోటల్ గా ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ కూడా బల్క్ లో మీకు సూపర్ సేల్ లో అయితే పెట్టేస్తున్నాను ఈ రోజు. ఒక one by one design wise గా
so Guntur city మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. నూట ముప్పై షాప్ నెంబరు అండ్ గణేష్ సారీస్ అనమాట. అండ్ ఇప్పుడైతే మనం జార్జెట్స్ అసలు ఫుల్ నీడ్ ఉంటుందండి అమ్ముకునే వాళ్ళకైతే మాత్రం, ఎందుకంటే ఎవర్ గ్రీన్ అనమాట. ఇయరంతా ఆరామ్సే అమ్మొచ్చు అనమాట. అండ్ ఈ కలెక్షన్ లో ఇప్పుడు ఏమేమి డిజైన్స్
ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఫ్యాన్సీలు పోతాయో తెలియదులే కానీ మూడు వందల అరవై ఐదు రోజులు మనకి ఆ సేల్ అయ్యే ఐటమ్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ సిల్క్ ఐటమ్ అనమాట. మీకు శారీ శాంపిల్ చూపిస్తాను చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి పల్లో పార్ట్. పల్లో పార్ట్ కూడా మనకి సిల్క్ శారీస్ లో చాలా తక్కువ వస్తాయండి. దీనికి పల్లో పార్ట్ వస్తుంది. ప్యూర్ అసలు క్వాలిటీ చూసే పని లేదు. మీకు కొలత కూడా చెక్ చేసి చూపిస్తాను లైవ్ లోనే, ఎందుకంటే చాలా మందికి డౌట్ ఉండదు, మీరు కూడా సిక్స్ థర్టీ అని చెబుతున్నారు, సిక్స్ మీటర్స్ రావచ్చు కదా అని. సో మీకు కొలత కూడా చూపిస్తాను చూసుకోండి ఒకసారి. ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజైన్ వస్తుంది అనమాట.
and blouse
ఇదిగోండి బ్లౌజ్ కూడా మీకు వచ్చేస్తుంది, ఆపోజిట్ లో ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట డిఫరెంట్ గా. దీంట్లో టోటల్ గా మనకి ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట.
eight every design కి మనకి eight colours.
ప్రతి ఒక్క శారీ కూడా మనకి Eight eight colour chart వస్తుంది. దీని శారీ కొలత కూడా ఒకసారి చూపించేస్తాను చూసుకోండి ఒకసారి, ఎందుకంటే పక్కా వచ్చింది కొలత కూడా మనకి పర్టికులర్ గా సిక్స్ థర్టీ అని చెప్తున్నాను కాబట్టి సిక్స్ థర్టీ వచ్చేసింది. మీకు బల్క్ లో తీసుకోవాలండి శారీస్ కూడా మీకు ఏంటంటే సెట్ వైజ్ మీకు ఎనిమిది కలర్స్ ఉంటే ఎనిమిది కలర్స్ తీసుకోవాలి, నాలుగు కలర్స్ ఉంటే నచ్చిన డిజైన్ నచ్చిన కలర్స్ తీసేసుకోవచ్చు అనమాట.
మీకు నచ్చిన డిజైన్ ఏదైనా పర్వాలేదండి.
కేవలం ఏంటంటే ఇది స్పెషల్ రేట్, మార్కెట్ లో మీరు చూసుంటారండి రెండు వందల యాభై రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ అమ్మాల్సిందే సిక్స్ థర్టీ కటింగ్. లేదు వాళ్ళు ఆఫర్ పెడుతున్నారు అంటే మాత్రం రెండు వందల ముప్పై రూపాయల కన్నా అమ్మాల్సిందే ఎక్కడైనా సరే. మనం ఈ రోజు మీకు ఇచ్చే price only below two hundred లో వచ్చేసి ఓన్లీ వన్ డబల్ నైన్ లో ఇచ్చేస్తాను ఐటమ్ కూడా.
ఓకే, కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు.
ప్యూర్ జార్జెట్ ఓన్లీ నూట తొంభై తొమ్మిది. చూసారు కదా కట్టు కూడా పక్కా
సిక్స్ థర్టీ పక్కా కటింగ్. షోల్డర్ కి కొంచెం పెద్దగానే ఉంది. ఇలా అంటే మనకి
పెద్దగానే ఉంది పక్కా. ఇదిగోండి నాలుగు నాలుగు ఫోల్డింగ్స్ తో పక్కా. ఏంటంటే ఒరిజినల్ గా కొలత ఉంది కాబట్టి నేను అంత గట్టిగా చెప్పగలుగుతున్నాను. పక్కా సిక్స్ థర్టీ కటింగ్ తో వచ్చేసింది. మనకట్టని డార్క్ మ్యాచింగ్ అండి, పూర్తి లైట్ మ్యాచింగ్స్ ఏం రావు, పూర్తిగా ఇట్లా సెట్ వైజ్ వస్తుంది, డార్క్ మ్యాచింగ్ లో వస్తుంది అనమాట. ఎయిట్ కలర్ కాంబోస్ తీసుకోవాలన్నమాట. ఓన్లీ ఒక్కొక్క శారీ వచ్చేసి నూట తొంభై తొమ్మిది రూపాయలే. మినిమం మీకు యాభై కావాలా, వంద కావాలా, మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఎందుకంటే ఓన్లీ వన్ టైం ఆఫర్ అనమాట. నా దగ్గర ఓన్లీ పదిహేను వందల చీరలు మాత్రమే ఉన్నాయి, ఆ అయిపోయేదాకే ఆఫర్. మళ్ళీ ఇలాంటి జార్జెట్ ఐటమ్ వచ్చిందంటే మళ్ళీ టూ థర్టీ నేను పెట్టాల్సింది అందరితో పాటు.
అందరితో ఎప్పుడు రెగ్యులర్ ప్రైస్ రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
బల్క్ లో అంతే. రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి టూ థర్టీ టూ ఫార్టీ అంటే టూ ఫిఫ్టీ లోపు ఉంటుంది అనమాట. మనం బల్క్ లో ఆర్డర్ చేసాం కాబట్టి, బల్క్ లో శారీస్ తీసుకున్నాం కాబట్టి మీకు కూడా మంచి స్పెషల్ ప్రైస్ ఇచ్చేస్తున్నాం అనమాట. ఓన్లీ నూట తొంభై తొమ్మిది.
కేవలం
మీకు యాభై కావాలంటే యాభై, వంద కావాలంటే వంద. ఓన్లీ ఈ వన్ వీక్ లోపే ఏదైనా సరే. తర్వాత కావాలన్నా కూడా దొరకవు ఆ రేట్లో. ఇది చూసుకోండి, ఇది ఫుల్ ట్రెండింగ్ లో డిజైన్ అనమాట. ఇది ఫుల్ ట్రెండ్ అయిపోయింది. ఇది మనకి చాలా కంపెనీల్లో వస్తున్నాయి. శాన్వి కంపెనీలో కానీ, మనకి ఉజ్వల్లో కానీ, ఇలా సియా లక్ష్మి బ్రాండ్స్ లో కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా పెద్ద పెద్ద బ్రాండ్స్ లో వస్తుంది అన్నమాట డిజైన్. అదే డిజైన్ కూడా ప్యూర్ జార్జెట్ క్వాలిటీతో సిక్స్ థర్టీ కటింగ్ తో మీ ముందుకు ఇచ్చేస్తున్నాను. టోటల్ గా eight colour chart Super గా హిట్ అయింది అనమాట.
eight colours.
డిజైన్ కూడా సూపర్ గా హిట్ అయిపోయింది. ఇట్లా మీకు ఫ్లవర్స్, చిన్న ఫ్లవర్స్ కావాలా, పెద్ద ఫ్లవర్స్ కావాలా, ఇదిగోండి ఇట్లా మీడియం ఫ్లవర్స్ కావాలా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా చార్ట్స్, ఇట్లా ఏ డిజైన్ లో కావాలన్నా మీకు టోటల్ గా.
సో కలర్స్ అయితే డిజైన్స్ అయితే మనకి నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట.
ఇంకోటి అది కూడా చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే అన్నిట్లో ఒకటే కలర్ ఉంటదన్నా, మరి అన్ని మీరు సెటిల్ తీసుకోవాలి, అన్ని కలర్స్ ఒకటైతే మాకు ఉపయోగపడవుగా అనొచ్చు. ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క కలర్ అండి. ఎయిట్ కలర్స్ ఉంటే వచ్చిన కలర్ మాక్సిమం రాదు. మీకు కలర్స్ లో ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు మొత్తం అన్నిట్లో కవర్ అయిపోతాయి అనమాట. డిఫరెంట్ గా అన్ని సిక్స్ థర్టీ పక్కా. ఇదిగోండి దీంట్లో డిజైన్, ఈ డిజైన్ అయితే సూపర్ హిట్ అయిపోయింది అనమాట. దీంట్లో కూడా eight colour chart, total eight colour chart, eight colour chart dark.
Eight colour chart. Colours చూడండి ఎంత బాగున్నాయో. పింక్, ఎల్లో
కానీ ఈ వైట్ ఒకటి చూపిస్తాను చూడండి. జస్ట్ ఈ వైట్ ఓపెన్ చేయకూడదు కానీ ఓపెన్ చేస్తాను మీకోసం, ఒకసారి చూడండి.
బార్డర్ వచ్చేసరికి మనకి ఫ్లోరల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ వైట్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ గా ఉంది డిజైన్ అయితే.
చూడండి ఒకసారి పళ్ళు చూడండి ఒకసారి, దీనికి పళ్ళు బ్లౌజ్ ఎలా ఇచ్చాడు చూడండి ఒకసారి.
Four colours.
సూపర్ గా ఇచ్చేసారు డిజిటల్ కాంబినేషన్ లో. ఇది ఏంటంటే మామూలుగా జనరల్ గా మామూలు కంపెనీలకి ఏంటంటే రావు అనమాట ఇలాగా. ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి digital blouse వచ్చేసింది అనమాట.
Okay, digital blouse వచ్చింది.
కింద బార్డర్ మ్యాచింగ్ లో బ్లౌజ్ వచ్చేసింది. కింద బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అది బ్లౌజ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ మొత్తం వచ్చేస్తుంది. సిక్స్ థర్టీ పక్కా కొలత అనమాట. మీకు పల్లో పాటు కూడా చూసుకోండి, బ్లౌజ్ మ్యాచింగ్ పల్లో, ఇదే హైలైట్ అనమాట.
బాగుంది ఈ డిజైన్ చాలా
ట్రెండింగ్ లో ఉంది. దీంట్లో కూడా మనకి ఎయిట్ కలర్స్ అనమాట.
Eight colours.
ఇది స్పెషల్ గా అడిగారు వైట్ అచ్చం కావాలని ఒక యాభై చీరలు వేరే వాళ్ళు ఇవాళ పొద్దున మార్నింగ్ కూడా. కానీ డిజైన్స్ అయితే వచ్చేసినాయి అండి. మీకు దాదాపుగా నేను చెప్పాను కదా పది బేల్లోనే పది బేల్లో డిజైన్స్ కూడా మారొచ్చండి. ఈ డిజైన్ ఈ బేల్లో ఈ డిజైన్స్ వచ్చినాయి అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇదే స్క్రీన్ షాట్ పెట్టేసి నాకు ఇదే శారీ కావాలి, ఇదే సెట్ కావాలి, నాకు వేరేదైతే వద్దు అన్నారు. సో ఈ బేల్లో కొట్టాను కాబట్టి ఈ డిజైన్స్ వచ్చినాయి అండి. వేరే బేల్లో కొడితే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్స్ అనేవి మారుతాయి. మీకు అరౌండ్ వచ్చేసి ఒక ఇరవై డిజైన్స్ దాకా రావచ్చు టోటల్ గా. మీకు ఒక పది డిజైన్స్ చూపించాను అనుకోండి, ఇంకో పది డిజైన్స్ వేరే వేలో రావచ్చు. అట్లా మారొచ్చు, ప్యాటర్న్స్ మారొచ్చు, కలర్స్ మారొచ్చు.
మారచ్చు, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
సో ఇదే కావాలి అనకుండా దయచేసి ఉన్నాయి తీసేసుకోండి, వీడియో కాల్ చేసుకోండి. ఎందుకంటే వన్ డబల్ నైన్ లో జార్జెట్ ఇవ్వడమే గొప్ప, అందులోనూ సిక్స్ థర్టీ కటింగ్ అంటే సూపర్ అనమాట. సో డిజైన్స్ ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి.
మనకి టూ డిజైన్స్ ఇవ్వడము,
చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో, నంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట. దీంట్లో మీకు వచ్చేసి స్పెషల్ గా చిన్న ఫ్లవర్స్ కావాలంటే చిన్న ఫ్లవర్స్ ఇట్లా, ఇదిగోండి మీకు ఇట్లా ప్యాటర్న్స్, డిజిటల్ ప్యాటర్న్స్ ఇవన్నీ చూసుకోండి సరే, డిజిటల్ ప్యాటర్న్స్ అన్నమాట.
చిన్న చిన్న Black and
ఇదిగోండి ఈ డిజైన్ లో కూడా కలర్స్ అవైలబుల్. మీకేంటంటే అంత మనకేంటంటే కస్టమర్స్ వచ్చేస్తా ఉంటారు కాబట్టి ఎలా పడితే అలా పడతా ఉంటాయి. ఇవన్నీ మీకు ఏంటంటే ఇచ్చేటప్పుడు సెట్ వైజ్ గానే ఇచ్చేస్తాను. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మీకు సెట్ వైజ్ గానే వస్తాయి అనమాట. ఈ డిజైన్ కూడా వస్తుంది, దీంట్లో కూడా ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు ఏ డిజైన్ లో కావాలంటే ఆ డిజైన్ లో వచ్చేసి ఇదిగోండి ఈ డిజైన్ లో కూడా ఎయిట్ కలర్ చార్ట్ వస్తాయి. ఇట్లా డిఫరెంట్ గా ఇంకా మీకు చూపించిన డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి అనమాట. సో ఏదైనా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, సెట్ మొత్తం తీసుకోవాలన్నమాట.
సెట్ వైజ్
మీరు ఏ సెట్ తీసుకున్నా కానీ సెట్ వైజ్ తీసుకోవాలి, ఎనిమిది కలర్స్ తీసుకోవాలి. మీకు యాభై కావాలా, వంద కావాలా, నూట యాభై కావాలా, మళ్ళీ వంద తీసుకుంటున్నామండి రేటు తగ్గించండి అంటే దయచేసి వల్ల కాదండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. వంద కావాలా, యాభై కావాలా, ఓన్లీ ఒకటే రేటు నూట తొంభై తొమ్మిది. మీరు వంద చీరలు వెయ్యి చీరలు తీసుకున్నా కూడా నూట తొంభై తొమ్మిది రూపాయలు. ఎందుకంటే మనం పెట్టిన మార్జిన్ ఫైవ్ రూపీస్ మార్జిన్, ఇంకా అంతకన్నా తక్కువ ఎవడో ఇవ్వలేడు. అదేంటంటే ఇది లాభం కోసం చేయలేదు, ఫ్రీగా ఇవ్వకూడదు కాబట్టి ఐదు రూపాయలు లాభం తీసుకొని చేస్తున్నాను అనమాట. ఏంటంటే only one time offer, only one week offer. Fifteen hundred saris అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు వందల నలభై రూపాయలకి వెళ్ళిపోద్ది ఈ శారీ. నేనే చెప్తున్నాను మళ్ళీ, అన్నా నువ్వు ఇచ్చావు కదన్నా మళ్ళీ అదే రేట్లు కావాలన్నా అంటే కష్టం అండి. నేను ఓపెన్ గా చెబుతున్నాను, ఆర్డర్ వచ్చింది కాబట్టి తీసుకున్నాను, మీకు ఆ రేట్లో ఇచ్చేస్తున్నాను, మళ్ళీ అదే రేట్లో రాదు. ఎందుకంటే పర్టికులర్ గా చెప్పేది ఇది ఎక్కువ రోజులు రాదు ఇలాంటి ఆఫర్ ఐటమ్ అనమాట, కొంచెం లిమిటెడ్ గా ఉంటది అనమాట.
అయిపోతాయి ఇలాంటి ప్రైజెస్ కంటే మాత్రం.
సో మన అడ్రస్ వచ్చేసి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి, సిటీ మార్కెట్ షాప్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై తెలుగులో ఉంటది అనమాట. ఆ వైపు వచ్చేసేయచ్చు. సో వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటది గుంటూరు నుంచి అనమాట. సో ఈ ఐటమ్ అయిపోయింది కదా, ఇలాంటి ఐటమే స్పెషల్ ఐటమ్ ఇంకోటి ఉంది, అది కూడా చూపించేస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్యాన్సీ టైప్ లో వచ్చేసింది అనమాట. ఐటమ్ కూడా మీకు ఇది చూసే ఉంటారు, ఐటమ్ కూడా ఫ్యాన్సీలో రేట్ ఎక్కువలో వచ్చి ఉంటది, కానీ హెవీ బ్రాండ్ మనకి మీకు తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చేసింది ఈ ఐటమ్ కూడా. ఈ శారీ కూడా ఆల్ ఓవర్ లుక్ ఒకటి వేసేద్దాం చూసుకోండి.
Okay, so sari first of all మీకు ఓపెన్ పిక్ అనమాట. అయితే వచ్చరికి మనకి బ్యూటిఫుల్ పళ్ళు అండి. సో పళ్ళు అయితే మనకి వచ్చరికి చాలా హాతీతో కలంకారీతో చాలా హెవీ వచ్చింది. సారీ అంతా కూడా మనకి టూ సైడ్స్ ఈక్వల్ రేషియోలో బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు.
కాంట్రాస్ట్ బోర్డర్, కాంట్రాస్ట్ బోర్డర్ మీకు ఇక్కడ ఇంకోటి చూడాలి, ఇక్కడ జరీ బోర్డర్ వచ్చేసింది అనమాట.
కాంట్రాస్ట్
ఇది వచ్చేసి ప్రింటెడ్ బోర్డర్ కాదు, ప్యూర్ జరీ బోర్డర్ తో వచ్చేసింది అనమాట.
జరీ అనమాట.
టోటల్ గా ప్యూర్ జరీ బోర్డర్ తో వచ్చేసింది, కింద పైన కూడా ప్యూర్ జరీ బోర్డర్ తో వస్తుంది. ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. మీకు శారీలో మొత్తం కాకుండా ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో పళ్ళు, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో బ్లౌజ్. చూసారు కదా ఎంత పెద్దగా ఇచ్చాడో. ఇది కూడా పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అండి, పక్కా సిక్స్ థర్టీ కటింగ్. కొంచెం పాయింట్ కూడా తేడా రాదనమాట మీ కటింగ్ లో కానీ శారీలో కానీ కాంట్రాస్ట్ లో కానీ ఏదైనా సరే సూపర్ గా ఉంది ఐటమ్ కూడా. దీంట్లో మనకి అరౌండ్ వచ్చేసి థర్టీ ఫైవ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ముప్పై ఐదు కలర్స్
ముప్పై ఐదు కలర్స్ టోటల్ గా, ఇంకా ఎక్కువే ఓ ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై లోపు అయితే ఉండొచ్చు అనమాట కలర్స్. మొత్తం ఫోర్ డిజైన్స్ లో వచ్చేసినాయి అనమాట.
అన్నింటికి కూడా బోర్డర్స్ అనేది కాంట్రాస్ట్.
అన్ని డిజైన్స్ లో వచ్చేసి అన్ని ప్రతిదీ కూడా contrast matching border, contrast matching పళ్ళు అనమాట టోటల్ గా. ఇది చూసుకోండి ఒకసారి డిజైన్స్ కూడా చూసుకోండి, పళ్ళు బోర్డర్స్ కూడా చూసుకోండి.
సో మనం అడ్రస్ అనమాట బార్డర్ చూద్దాము.
ఏంటంటే వీడియో కాల్ చేయండి, ఇది మీకు ఇట్లా చూసే కన్నా ఒక శారీ ఓపెన్ చేసి చూపించా కాబట్టి సేమ్ అలాగే ఉంటాయి అన్ని కూడా, ప్రతిదీ కూడా. ఇదిగోండి డిజైన్ కూడా తీస్తాను చూసుకోండి ఒకసారి కావాలంటే. ఇదిగోండి ఈ డిజైన్ వచ్చేసి ఈ టైప్ లో వస్తుంది అనమాట. మీకు ఆ డిజైన్ ఒకటి చూపించాను కదా, ఈ డిజైన్ ఈ టైప్ లో వచ్చేస్తుంది. ఇంకో డిజైన్ వచ్చేసి ఈ టైప్ లో వస్తుంది మీకు చెక్స్ ప్యాటర్న్స్ లో. ఇంకోటి వచ్చేసి సెల్ఫ్ వీవింగ్ ప్యాటర్న్స్ తో ఈ టైప్ లో వచ్చేస్తుంది.
ఈ టైప్ లో వచ్చేస్తాయి అనమాట. మీకు టోటల్ గా ఫోర్ డిజైన్స్ లో కలిపి వచ్చేసి ముప్పై ఐదు రంగులు అయితే ఉన్నాయి అనమాట.
So four designs thirty five colours
Thirty five colours total మీకు. ఇది కూడా మినిమం టెన్ శారీస్ తీసుకోవాలండి. ఓన్లీ మనకు ఆఫర్ ప్రైస్ వచ్చేసి two twenty nine rupees only, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలే.
minimum ten రెండు వందల ఇరవై
ఈయన పెట్టిన రెండు ఐటమ్స్ కూడా జాక్పాట్ ఐటమ్స్ అనమాట. ఫస్ట్ ఏంటంటే రూపాయికి రూపాయి తెచ్చిపెట్టే ఐటమ్స్. జార్జెట్ మీరు మార్కెట్ లో రెండు వందల యాభై రూపాయలు కొనాలి, మూడు యాభైకి అమ్మాలా, వంద రూపాయలు ప్రాఫిట్. నా దగ్గర రెండు వందలు వన్ ఫిఫ్టీ ప్రాఫిట్ వస్తుంది. ఇది మార్కెట్ లో మీకు త్రీ ఫిఫ్టీ ఉంది, నేను టూ ట్వంటీ టూ థర్టీకి ఇస్తున్నాను. సో ఇది ఫోర్ ఫిఫ్టీ దాకా అమ్ముకోవచ్చు, డబుల్ ప్రాఫిట్ అనమాట.
రెండు కూడా.
ఏదైనా సరే రూపాయికి రూపాయి వచ్చే ఐటమ్ అనమాట. లిమిటెడ్ స్టాక్, ఇదైతే లిమిటెడ్ స్టాక్ అండి. అంటే మళ్ళీ ఇది కూడా రీస్టాక్ అయింది వన్ వీక్ ఏదైనా సరే. ఇదైతే రెడీగా సిల్క్ శారీస్ అయితే పదిహేను వందల చీరలు ఉన్నాయి.
Okay
ఇవి వచ్చేసి మనకి రీస్టాక్ అవడానికి మాత్రం వన్ వీక్ పడుతుంది. ఇది దగ్గర దగ్గర రెండు వందల చీరలు రెడీగా ఉన్నాయి అనమాట. మనకి రీ రీస్టాక్ కూడా అవుతాయి ఇవి.
okay. So Guntur city market అండి, గణేష్ శారీస్ అండ్ షాప్ నెంబర్ అసలు నూట ముప్పై అండి. అండ్ ఈ రోజు రెండు కూడా షేర్ చేసిన ఐటమ్స్ మాత్రం అసలు చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. విత్ మనకి ప్రైస్ రీజనబుల్ గా ఉంది, అలానే మనకి ఆఫర్ ప్రైస్, ఛాన్స్ రేటు అసలు మిస్ చేసుకోవద్దండి. ఏదైనా కూడా పెట్టిన పెట్టుబడికి ఖచ్చితంగా పెట్టుబడికి డబల్ తీసే అంత ప్రాఫిట్ ఉండే కలెక్షన్ అయితే మనకి షేర్ చేశారనమాట. సో రియల్లీ రియల్లీ మంచి వీడియో అండి.
ఓకే అండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మంచి మంచి ఐటమ్స్ తీసుకొస్తాను అనమాట.
Thanks.